Audio Jungle.
Road ప్రమాదంలో ఒక యువకుడు మృతి, మరొకరికి గాయాలు. కోస్గి గ్రామ సమీపంలో కోస్గి ఆదోని రహదారిలో శుక్రవారం నాడు సాయంత్రం జరిగిన రోడ్డు ప్రమాదంలో మండల పరిధిలోని జంపాపురం గ్రామానికి చెందిన చెన్న బసవ ఇరవై ఐదు సంవత్సరాలు గల వ్యక్తి తీవ్ర గాయాలై అక్కడికక్కడే మృతి చెందగా, మరో వ్యక్తి బసవరాజుకు గాయాలయ్యాయి. జంపాపురం గ్రామం నుండి మోటారు సైకిల్పై కోస్గి మీదుగా కౌతాళం మండలం బాపురం గ్రామానికి వెళ్తుండగా ఎదురుగా వస్తున్న ట్రాక్టర్ను తప్పించబోయి అదుపు తప్పి గుంతలో పడడంతో చెన్నబస్వకు తీవ్ర గాయాలై అక్కడికక్కడే చనిపోయాడు. అయితే కోస్గి ఎస్ఐ హనుమంతరెడ్డి సంఘటనా స్థలానికి చేరుకొని కేసు నమోదు చేసి దర్యాప్తు చేస్తున్నట్టు తెలిపారు. గాయాలైన బసవరాజును వన్ జీరో ఎయిట్ అంబులెన్సులో చికిత్సకై ఆదోనికి తరలించారు. మృతునికి గంగోత్రి భార్య ఉందని తెలిసింది.